హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజైతే బొడ్డెమ్మను ఎట్లా ఆడుకున్నామో చూడండి. ఎందుకంటే పాటలకి వాయిస్ పాటలు పెట్టుకోవద్దు కదా, అందుకోసమని సౌండ్ తీసేసి మామూలుగా మేము ఆడేదే పెట్టినాం అనమాట. ఇవాళ మాత్రం చాలామంది వచ్చిండ్రు. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారో. కొందరేమో కూర్చున్నారు చేతగాని వాళ్ళు. సో ఫస్ట్ అయితే అందరము ఒక రౌండ్ వేద్దామని చెప్పేసి వేసినాం అనమాట. ఇవాళ మా డ్రెస్ కోడ్ వచ్చేసి సండే కదా, రెడ్ అనమాట. కొందరికి తెలీదు, మాకు మేము మాట్లాడుకున్న వాళ్ళు మాత్రము మేము అందరం రెడ్ శారీస్ కట్టుకొచ్చుకున్నాము. ఇంకా కొందరేమో వంట చేయలేదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళిండ్రు. ఉన్న వాళ్ళు మాత్రము ఆడుతున్నాము. ఇంకా ఇవాళ మా గుడికి సంబంధించి కూడా కొంచెం మీటింగ్ అయింది. ఆ గుడిని ఎట్లా డెవలప్ చేద్దాం. కొంచెము వర్షం పడితే ఏమవుతుందంటే స్లాబ్ ఎప్పుడుదో పాతది కదా, కారుతుందనమాట. అందుకోసమని కొంచెం స్లాబ్ అది చేసి కారకుండా చేయడం అది చేసి కొంచెం బండ అది పరిపించి నీట్గా చేద్దామని చెప్పేసి కొంచెం మీటింగ్ పెట్టుకున్నారు. మగపిల్లలందరూ వచ్చి అది కూడా విషయం మాట్లాడుకున్నారు. కాసేపు అట్లా ఆగినామన్నమాట. లేకపోతే చాలామంది వచ్చిండ్రు అనమాట. ఇంకా వాళ్ళు మేము మాట్లాడుకుంటాం కాసేపు పాటలు బంద్ చేయండి అంటే ఆ పాటలు బంద్ చేసి కూర్చున్నాము. ఇంకా తర్వాత మళ్ళీ యథావిధిగా ఆడుకున్నాం అనమాట. ఇవాళ ప్రసాదాలు కూడా చాలానే వచ్చినాయి. ఏంటంటే ఇంకా బొబ్బర్లు ఉడకబెట్టి బెల్లం వేసి చేసిన ఒకటి, రేవతి ఇంకా కోవ బిళ్ళలు తెచ్చింది తనే, మా కవితనేమో రవ్వ ప్రసాదం తీసుకొచ్చింది. ఇంకా రెండు మూడు అయినాయి. ఇంకా నేను కొబ్బరి లడ్డు తీసుకెళ్దాం అనుకున్నాను. అంతా రెడీ చేసేసరికి ఇంకా మా కవిత ఫోన్ చేసి అత్తమ్మ నేను కూడా తెస్తున్నా ప్రసాదం అంటే సర్లే ఇంకా రెండు మూడు రకాలు అవుతున్నాయి కదా, మళ్ళీ రేపు తీసుకెళ్ళొచ్చులే అని చెప్పేసి అంతా మిక్సీ పట్టుకున్నాం. కొబ్బరి అంతా వేపేసి మిక్సీ పట్టి రెడీగా రెడీగా పెట్టుకున్నాం చేయడానికి. కవిత ఫోన్ చేసింది అనమాట, అత్తమ్మ నేను రవ్వ ప్రసాదం తెస్తున్నా అంటే సరేరా తీసుకురా అని చెప్పేసినాం. ఇంకా ఇవాళ మూడు ప్రసాదాలు అయినాయి అనమాట. ఇంకా రావడం కూడా అందరూ వచ్చిండ్రు, పిల్లలు కూడా. ఇంకా కొందరికి పడలేదు, ఇంకా పాత వాళ్ళకి డైలీ ఆడే వాళ్ళకి. సో ఆ బ్యాచ్ మాత్రం ఆగిపోయింది. దాదాపు చాలామంది వచ్చేసిండ్రు. ఇంకా కొందరేమో ఇట్లా బెంచీలు ఉంటాయి కదా సైడ్లకు, ఆ బెంచీల మీద కూర్చున్నారు చూసుకుంటానే. చాలా బాగా అనిపించింది. పాటలు కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే పాటలు పెట్టలేదు, కాపీరైట్ పడుద్ది కదా అని చెప్పేసి అట్లా. సో రోజు మామూలుగా తీస్తున్నాం. ఇవాళ మాత్రం చక్కగా గ్రూప్ ఫోటో తీసుకున్నాం ముందే.
గ్రూప్ ఫోటో తీస్తా తీద్దామనేసరికి మర్చిపోతున్నాం. అందరు నిలబడే లాస్ట్కి వచ్చేసరికి తక్కువ మంది అవుతున్నాం, బొడ్డెమ్మని తీస్తున్నాం నిద్రపుచ్చేసి. అందుకే ముందే ఫోటో దిగినాం అనమాట ఈసారి. సో కూర్చొని ఇంకా బొడ్డెమ్మ నిద్రపుస్తున్నాం. బొడ్డెమ్మ బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు, నిన్నదమ్మ తల్లి ఉండ నూరేళ్ళు అని చెప్పేసి బొడ్డెమ్మ నిద్రపుచ్చుతారు. ఇంకా పిల్లి పిసిరకాయ పిటపీట అల్లం కొమ్ము జోజోట అత్తలమైన సందప్ప ఎవరి మడిగిల ఎన్నీల అంటే ఆ రోజు ప్రసాదం తెచ్చిన వాళ్ళ పేరు పెడతారనమాట. సో ఇవాళ ఎవరు ప్రసాదం తెచ్చిండ్రు, రేవతి కాబట్టి రేవతి మడిగల వెన్నీళ్ళు అంటారనమాట. అట్లా ఇంకా అట్లా ఉంటుంది. ఇంకా కవిత వాళ్ళు తెచ్చిండ్రు కదా, కవితనేమో వాళ్ళ మనమరి పేరు చెప్పింది అనమాట, దక్షిత్ అని చెప్పేసి. అట్లా ఉంటుంది అనమాట. అసలు కంటే కొసరు ముద్ద అన్నట్టు ఇంకా మనవడి పేరు అనమాట, అట్లా వస్తుంది అనమాట. ఎక్కడైనా అంతే కదా. సో అట్లా ప్రసాదము పాట అయిపోయింది. ఆ బొడ్డెమ్మని తీసి యథావిధిగా పెట్టేసిండ్రు అక్కడ. ఇంకా ఈ చెంబు అన్నదేమో ఆ రుద్ర రోజు చూస్తలేదనమాట మేము సర్దేది, ఆమె అక్కడే పెడుతున్నది. అక్కడ కాదమ్మ వేరే పెట్టాలని చెప్పేసి పెట్టించినాం. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.